రైట్, సో ఓకేనా, జూనియర్ పర్సనల్ ఆఫీసర్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అంశాల గురించి చర్చిస్తున్నాము. సో దీనికి సంబంధించి మన యంగ్ ఇండియా ఛానల్లో రెగ్యులర్గా క్లాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేసాము. మీకు కోర్స్ అనేటువంటిది అందుబాటులో ఉంది. లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. సో మన యాప్ని ఈ కింద వే ఇచ్చినటువంటి లింక్ ద్వారా మనము సో డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్సుని పర్చేజ్ చేసుకోండి. ఓకేనా. సో మనకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ సో ఫ్యాక్టరీ చట్టం నైన్టీన్ ఫార్టీ ఎయిట్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ సెక్షన్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ ఫ్యాక్టరీ చట్టము నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోని ఇంపార్టెంట్ సెక్షన్స్ ఏమున్నాయంటే section two M, section two M అంటే ఫ్యాక్టరీ చట్టం nineteen forty eight section two M అనేది ఏం తెలియజేస్తుంది అని అంటే డెఫినేషన్ ఆఫ్ ఫ్యాక్టరీ గురించి తెలియజేస్తుంది. డెఫినేషన్ ఆఫ్ ఫ్యాక్టరీ అనగా ఈ చట్ట ప్రకారము ఫ్యాక్టరీ అంటే నిర్వచనం ఏంటి అంటే ఏ సంస్థలు, ఏ యొక్క ఫర్మ్స్ కానీ ఏ సంస్థలు కానీ ఫ్యాక్టరీ యొక్క నిర్వచన పరిధిలోకి వస్తుంది అనేది చాలా స్పష్టంగా తెలియజేసింది. ఏ సంస్థలు ఫ్యాక్టరీ కావు అనేటువంటి విషయాలను కూడా తెలియజేసింది. సో అవి ఏంటివి, ఏవి అవుతాయి, ఏవి కావు అనేది నెక్స్ట్ చూద్దాము. కానీ ఇక్కడ టూ ఎం ప్రకారము ఫ్యాక్టరీ యొక్క నిర్వచనం గురించి తెలియజేసింది. అలానే మనకి section two U, section two U, section two U ఏం తెలియజేస్తుంది అని అంటే స్వాధీన వ్యక్తి అనే దాని గురించి తెలియజేస్తుంది. డెఫినేషన్ ఆఫ్ ఓనర్షిప్ అంటారు దీన్ని. డెఫినేషన్ ఆఫ్ ఓనర్షిప్ అంటే డెఫినేషన్ ఆఫ్ ఓనర్షిప్ అసలే ఈ ఫ్యాక్టరీకి యజమాని అనే దానికి నిర్వచనం తెలియజేస్తుంది. అంటే దీని ప్రకారం ఏంటిదంటే సెక్షన్ టూ you ప్రకారము ఎవ ఏ వ్యక్తికైతే ఫ్యాక్టరీ పైన సంపూర్ణమైనటువంటి అధికారాలు ఉంటాయో ఆ వ్యక్తిని ఏమంటున్నారు? ఓనర్షిప్, ఓనర్, ఓకేనా, లేదా ఓనర్ యజమాని లేదా స్వాధీన వ్యక్తి అంటున్నారు అని సెక్షన్ టూ you తెలియజేస్తుంది. అలానే సెక్షన్ సిక్స్ ఫ్యాక్టరీ చట్టంలోని ఆరవ సెక్షన్ మీకు ఏం తెలియజేస్తుంది అని అంటే మనకి ఫ్యాక్టరీలో ఏమైనా కొత్త పరికరాలని తీసుకొచ్చి, అంటే అప్పటి వరకు ఉన్నటువంటి మెకానిజమ్స్, మిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మిషన్స్ కాకుండా కొత్త మిషన్స్ తీసుకొచ్చినప్పుడు, లేదా ఫ్యాక్టరీకి అదనపు స్థలాన్ని కేటాయించి అక్కడ వాళ్ళ యొక్క పనులను విస్తరించినప్పుడు ఆ పనుల వలన కార్మికుల యొక్క ఆరోగ్యం ఏమైనా దెబ్బతింటుందా లేదా అనేది ఒకసారి దాన్ని పరిశీలించటం కోసం ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. అంటే కొత్త పరికరాలని తీసుకొచ్చినప్పుడు లేదా